Hi friends, welcome to my channel. ఇక వ్యాలంటైన్స్ డే కావడంతో పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు కొంతమంది గుంపుగా వస్తారు. వచ్చి వాళ్ళు ఒక చేతిలో తాళిబొట్లు, మరొక చేతిలో రాఖీలు పట్టుకొని వస్తారు. ఇక వచ్చి వాళ్ళు అంటూ ఉంటారు, గుణాని చామ్ని పక్కపక్కన చూసి మీరిద్దరూ అన్నా చెల్లెళ్ళేనా అని. ఇక అప్పుడు గుణ అంటూ ఉంటాడు, వ్యాలంటైన్స్ డే పార్టీలో ఎవరైనా అన్నా చెల్లెళ్ళు ఉంటారా? మేము లవర్స్ అని అయితే అంటాడు గుణ. అవునా, మీరు నిజంగా అన్నా చెల్లెలు కాదు, లవర్స్ అయితే ఈ తాళిని ఆమె మెడలో కట్టండి అని అయితే వాళ్ళు అంటూ ఉంటారు. ఎందుకు కట్టం, ఇప్పుడే కట్టేస్తాను అని గుణ అయితే ప్రేమ్ చూస్తున్నాడని ఓవర్ యాక్టింగ్ చేసుకుంటూ వెళ్ళి ఆ తాళిని తీసుకుని వస్తూ ఉంటాడు. ఇక అప్పుడు చామ్ అంటూ ఉంటుంది, ఎందుకు చేసుకోవాలండి, లవర్స్ అయినంత మాత్రాన ఇప్పటికిప్పుడే పెళ్లి చేసేసుకోవాలా? దానికి ఒక సమయం, సందర్భం, ముహూర్తం అనేవి ఉంటాయి అని చామ్ అంటూ ఉంటుంది. ఇక గుణ అయితే తాళిని తీసుకుని చామ్ మెడలో కట్టడానికి దగ్గరికి వస్తూ ఉంటాడు. వద్దు గుణ బాబు వద్దు అని చామ్ వెనక్కి వెళ్ళిపోబోతూ ఉంటుంది. కానీ ఆగకుండా గుణ ముందు ముందుకి వస్తూ ఉంటాడు. ఇక తాళిని దగ్గరకంటా తీసుకుని వెళ్ళి చామ్ మెడలో కట్టబోతూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడే ఉన్న ప్రేమ్ అయితే ఒక్క లాగు వెనక్కి లాగుతాడు గుణాని. దాంతో తాలిబొట్టు ఎగిరి ఎక్కడో పడుతుంది. మరి ఇంకొక తాళిని తీసుకుని ఇప్పుడు ప్రేమ్ గాని చామ్ మెడలో కట్టేస్తాడా? మరి నెక్స్ట్ ఏం జరగనుంది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.